హాయ్ అండి, welcome back to my channel All in One Sailaja. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు అయితే వారాహి నవరాత్రుల్లో 5వ రోజు పంచమి అండి. పంచమి రోజు అమ్మవారికి అయితే 5 దీపాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. మీరు ఈ విధంగా పూజనైతే చేసుకోండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అలా చేసినట్లయితే పూజ ఏ విధంగా చేశానో అర్థం కాదు. మీరు ఈ విధంగా పూజనైతే చేసుకోండి, అంతా మంచే జరుగుతుంది. ఈరోజు పంచమి అండి. పంచమి రోజు పూజ చేసుకుంటే వారాహి అమ్మవారికి చాలా మంచిదండి. అంటే నవరాత్రులు చేసుకోలేని వాళ్ళు ఈ ఒక్క పంచమి రోజు చేసుకుంటే నవరాత్రులు 9 రోజులు చేసుకున్న ఫలితం అయితే వస్తుంది. నేనైతే నవరాత్రులు చేసుకుంటున్నాను. నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఈ విధంగా పీఠాన్ని అయితే మనం ఫస్ట్ రోజే ఇలా పెట్టుకున్నాము. ఈ పీఠాన్ని అయితే కదపకూడదండి. ఈ పసుపు కుంకుమలు కూడా కదపకూడదు. 9 రోజులు అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా తీయాలి. అమ్మవారి ఫోటోను కూడా కదపకూడదు. అమ్మవారికి అయితే పువ్వులతో చక్కగా అలంకరించుకోవాలండి. తర్వాత నేనైతే ఈ విధంగా పసుపు రాసుకొని చక్కగా ఈ విధంగా ముగ్గునైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈరోజు వారాహి అమ్మవారికి పంచమి కాబట్టి పంచ దీపాలను అయితే పెట్టాలండి. 5 దీపాలని పెట్టుకొని ఈరోజు పూజ చేసుకుంటే మీరు ధర్మబద్ధంగా కోరుకున్న ఏ కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఈ విధంగా ఒక ప్లేట్ని తీసుకొని కంచు ప్లేట్ని కానీ ఇత్తడి ప్లేట్ని కానీ ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనిపైన తమలపాకులను అయితే పెట్టుకోవాలండి. తమలపాకులకి గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని 5 తమలపాకులను అయితే పెట్టుకోవాలి. 5 తమలపాకుల పైన ప్రమిదలు పెట్టుకొని 5 దీపాలను అయితే వెలిగించుకోవాలండి. వారాహి మాతకి ఈరోజు 5 దీపాలను వెలిగించుకుంటే చాలా మంచిది. ఈ విధంగా వారాహి అమ్మవారికి అయితే పసుపు గమ్ముల మాలను అయితే రెడీ చేసుకున్నానండి. ఈరోజు పంచమి రోజు పసుపు గమ్ముల మాల ఈ విధంగా రెడీ చేసుకొని అమ్మవారికి అయితే వేసుకోవాలి. అదేవిధంగా 5 దీపాలను అయితే పెట్టుకున్నానండి. ఈరోజు పంచమి కాబట్టి 5 దీపాలని అమ్మవారికి పెట్టుకోవాలి. నైవేద్యంగా బెల్లం పరమాన్నాన్ని అయితే రెడీ చేసుకున్నానండి. ఈ విధంగా 2 దీపాలను కూడా అమ్మవారి పీఠం పైన పెట్టుకోవాలి. ఈ 5 దీపాలను కూడా వేరేగా వెలిగించుకోవాలి. ఈ దీపపు కుందులకైతే గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా తాంబూలాన్ని అయితే పెట్టుకోవాలండి. 2 ఆకులు, ఒక చెక్క, ఒక పువ్వు ఆ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపాలను అయితే వెలిగించుకోవాలండి. ఆ 2 దీపాలను కూడా వెలిగించుకున్నాను. తర్వాత ఈ 5 దీపాలను కూడా ఈ ఏకహారతితో వెలిగించుకుంటున్నాను.
శంఖం పువ్వులతో ఇప్పుడైతే ఈ దీపాలకైతే పూజ చేసుకుంటున్నానండి. ఈ పంచ దీపాలకి చక్కగా పూజనైతే ఈ విధంగా మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో చక్కగా పూజనైతే చేసుకోవాలండి. నాకైతే శంఖం పువ్వులు దొరికాయి. ఈ విధంగా ఈ దీపాలకైతే చక్కగా వారాహి అమ్మవారిని తలుచుకుంటూ ఈ దీపాల దగ్గర అయితే ఈ పువ్వుల్ని ఈ విధంగా వేసుకోవాలండి. వారాహి మాత తల్లి చల్లగా చూడు అనుకుంటూ ఈ పూజనైతే చేసుకోవాలి. మన దగ్గర ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులతో చక్కగా అలంకరించుకోవాలండి. అలంకరించుకొని వారాహి అమ్మవారు అయితే అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. ఫస్ట్ విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేసుకోవాలండి. ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అనుకుంటూ వినాయకుడికి అయితే ఈ విధంగా పూజనైతే ఫస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు తర్వాత వారాహి అమ్మవారికి అయితే ఈ విధంగా ఎర్ర నక్షంతలు కలుపుకొని పూజనైతే చేసుకోవాలి. బియ్యం తీసుకొని అందులో కుంకుమ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. ఈ 9 రోజులు కూడా ఈ అక్షంతలతోనే పూజ చేయాలి. ఈ విధంగా అక్షంతలు కూడా వేసుకోవాలండి. ఈ దీపాలకి ఈ విధంగా అక్షంతలు వేసుకొని దీపపు జ్యోతికి అయితే నమస్కారం చేసుకోవాలి. అదేవిధంగా ఈ 5 దీపాలకు కూడా ఈ విధంగా నమస్కారం అయితే చేసుకోవాలండి. శ్రీ వారాహి ద్వాదశ నామావళి అయితే చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలండి. ఇప్పుడు ధూపాన్ని అయితే వెలిగించుకోవాలండి. ఈ విధంగా ధూప్ స్టిక్ తీసుకొని ధూపాన్ని అయితే వెలిగించుకోవాలి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టము, అందుకోసం అని చెప్పేసి ధూపం ఎక్కువగా వేసుకోవాలి. ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలండి. అమ్మవారికి అయితే నైవేద్యంగా బెల్లం పరమాన్నం, బెల్లం పానకం అయితే నేనైతే చేసి పెట్టుకున్నానండి. ఈ బెల్లం పానకం అనేది బెల్లం తీసుకొని చక్కగా వాటర్లో కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఇలాచీ వేసుకోవాలండి. వేసుకొని అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టుకోవాలి. వారాహి అమ్మవారికి ఈ విధంగా పంచమి రోజు 5 దీపాలను అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనకి నైవేద్యంగా మనకు నచ్చింది వండుకోవచ్చండి. బెల్లం పరమాన్నం చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా కొబ్బరి అన్నం కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అవి ఏవి లేవనుకుంటే బెల్లం పానకం చేసి పెట్టుకుంటే చాలండి. ధాన్యం గింజలు పెట్టుకోవాలి. ఇవైతే ప్రతిరోజు పెట్టుకోవాలి. నాకైతే ఈరోజు ధాన్యం గింజలు, ధాన్యం పండ్లు అయితే లేవు, అందుకోసమని చెప్పేసి నేను ఈ విధంగా బెల్లం పరమాన్నం చేసుకున్నాను. ఈ విధంగా అమ్మవారికి అయితే పంచమి రోజు 5 దీపాలతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా మీరు కూడా పూజ చేసుకోండి, చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం అయితే పొందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.
కింద గ్రౌండ్ ఫ్లోర్ స్టార్ట్ చేస్తారు.
కింద చేయలేదు. డైరెక్ట్ అయిపోయిందా?